నమస్తే friends, welcome back to our channel.
Friends, ఈరోజు టిఫిన్ సెంటర్ చట్నీ ఇంట్లోనే చేసేసుకుందాం. ఈ చట్నీ ఇడ్లీ, దోశ అన్ని టిఫిన్స్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ప్యాన్ పెట్టుకొని 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లోకి పచ్చిమిర్చి వేసుకుంటున్నా. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలండి. చిత్తకుండా మూత అడ్డు పెట్టినాను. ఇంకా ఇక్కడ వేగిన తర్వాత ఇవి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇంకా ఇదే ప్యాన్లోకి ఇంకా ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. ఒక కప్పు పల్లీలు వేసుకుంటున్నా. ఈ పల్లీలు దోరగా వేగాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి చక్కగా వేగిపోతాయి. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అట్లాగే మన ఛానల్ కొత్తగా చూసేటోళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పల్లీలు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఆఫ్ చేసిన తర్వాత పుట్నాల పప్పు వేసుకొని ఒక్క నిమిషం కలుపుకోవాలి. అంతే. ఇవి చల్లారనిచ్చి దీన్ని మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నా. చల్లారిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ముందే వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఒక 5-6 ఎల్లిపాయలు పొట్టు తీసినవి, చిన్న అల్లం ముక్క పొట్టు తీసింది వేసుకోవాలి. దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. దీంట్లోకి అయితే నేను చింతపండు వేయట్లేదండి. కావలసిన వాళ్ళు కొద్దిగా వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత వాటర్ అనేది వేసుకుంటున్నా. ఈ చట్నీ అయితే అన్ని బ్రేక్ఫాస్ట్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. టిఫిన్ సెంటర్లో ఇలాగే చేస్తారండి చట్నీస్. కాకపోతే వాళ్ళు చింతపండు వాడతారు. ఇక్కడ నేను చింతపండు వాడలేదు, అంతే. మీరు కావాలంటే 2 రెబ్బలు చింతపండు నానబెట్టి వేసేసుకోండి. ఇక్కడ చట్నీ అయితే రెడీ అయిపోయింది. తాలింపు అయితే పెట్టుకుందాము. ఇక ఈ చట్నీ ఉంటే 2 దోశలు, 2 ఇడ్లీలు, 2 ఎక్కువగానే తినేస్తారండి.